అక్టోబర్ నెలలోకి అడుగు పెడుతున్న క్షణం కుంభరాశి వారికి ఇది ఒక ప్రత్యేకమైన ప్రయాణం. ఈ నెలను ఒక నాటకంలాగా ఊహించండి. ప్రతి వారం ఒక అంకం, ప్రతి అనుభవం ఒక పాఠం. మొదటి అంకం ఆశాజనక ఆరంభం, రెండో అంకం అగ్ని పరీక్ష, మూడో అంకం సమతుల్యత కోసం పోరాటం, చివరి అంకం విజయోత్సవం. ఈ ప్రయాణంలో మీరు ఎదుర్కొనే ప్రతి సవాలు, ప్రతి ఆనందం, ప్రతి చిన్న సంఘటన ఇవన్నీ మీలోని నిజమైన బలాన్ని బయటకు తీస్తాయి. ఈ నెలలో మీరు చేసే ప్రతి అడుగు రాబోయే రోజులకు ఒక పునాది అవుతుంది. ఇప్పుడు మనం ఈ అక్టోబర్ నెలను వారం వారీగా అనుభవిద్దాం. ఇప్పుడు మనం ఈ అక్టోబర్ నెలను వారం వారీగా అనుభవిద్దాం. ప్రతి వారం ఒక కొత్త గీతంలా, ఒక కొత్త అనుభూతిలా మీ ముందుకు వస్తోంది. అక్టోబర్ నెల మొదటి వారం కుంభరాశి వారికి ఇది ఒక కొత్త ఉదయం లాంటిది. మీరు ఉదయం లేచి కిటికీ తీయగానే లోపలికి వచ్చే సూర్యకాంతి మీ మనస్సులో ఒక కొత్త ఆశను నింపుతోంది. ఈ వారం మీరు చేసే ప్రతి అడుగు ఒక కొత్త ఆరంభానికి సంకేతం. ఉద్యోగం, కెరీర్ విషయాన్ని చూస్తే ఆఫీస్లోకి అడుగుపెట్టిన క్షణం సహచరుల చూపుల్లో ఒక కొత్త గౌరవం కనిపిస్తోంది. మీరు చెప్పిన మాటలు వినిపిస్తాయి. మీ ఆలోచనలకు విలువ పెరుగుతోంది. ఒక చిన్న ప్రాజెక్టులో మీరు ఇచ్చిన సలహా పెద్ద మార్పుకు దారితీస్తుంది. పై అధికారులు కూడా మీ కృషిని గుర్తించి మీపై నమ్మకం పెంచుకుంటారు. ఈ వారం మీరు చేసే పనులు రాబోయే వారాలకు పునాది వేస్తాయి. ఇక రెండవది ఆర్థికం. ఆర్థికంగా ఈ వారం ఒక చిన్న ఊరట, ఒక పాత బాకీ తిరిగి వచ్చే అవకాశం ఉంది. చిన్న చిన్న లాభాలు మీ ఖాతాలో చేరతాయి. ఇవి పెద్ద మొత్తాలు కాకపోయినా మీలో ఉన్న స్థిరత్వాన్ని కలిగిస్తాయి. మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయి కూడా ఈ వారం ఒక పెట్టుబడిలా అనిపిస్తోంది. ఇక మూడవది కుటుంబం, సంబంధాలు. ఇంటి వాతావరణం ఈ వారం ప్రశాంతంగా ఉంటుంది. ఒక చిన్న వేడుక, ఒక కలయిక లేదా కుటుంబ సభ్యులతో గడిపే సాయంత్రం ఇవన్నీ మీ హృదయాన్ని నింపుతాయి. మీరు చెప్పే ఒక మాట, ఒక చిన్న జోక్ ఇంట్లో నవ్వులు పూయిస్తోంది. ఈ వారం మీరు కుటుంబానికి ఒక ఆధారంలా నిలుస్తారు. నాలుగవది ఆరోగ్యం, మనశ్శాంతి. ఆరోగ్యం ఈ వారం తేలికగా ఉంటుంది. ఉదయం నడకలో మీరు తీసుకునే ప్రతి శ్వాస మీలో కొత్త శక్తిని నింపుతోంది. సూర్యకాంతి మీ ముఖంపై పడినప్పుడు అది మీలోని అలసటను కరిగిస్తోంది. మానసికంగా కూడా మీరు ప్రశాంతంగా ఉంటారు. ధ్యానం, ప్రార్థన ఈ వారం మీకు మరింత బలమిస్తాయి. అక్టోబర్ నెల రెండో వారం ఇది ఒక అగ్ని పరీక్ష లాంటిది. మొదటి వారం ఇచ్చిన ఆశలు ఇప్పుడు ఒక పరీక్ష రూపంలో మీ ముందుకు వస్తాయి. ఈ వారం మీరు చేసే ప్రతి నిర్ణయం మీ సహనం, మీ ధైర్యం, మీ ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తుంది. అందులో మొదటిది ఉద్యోగం, కెరీర్. ఆఫీస్లో పనులు పెరుగుతాయి. ఒక ప్రాజెక్ట్ డెడ్ లైన్ దగ్గర పడుతుంది. మీరు రాత్రి వేళల వరకు కష్టపడాల్సి రావచ్చు. సహచరులు కొందరు మద్దతిస్తారు, మరికొందరు మీపైనే ఆధారపడతారు. ఈ వారం మీరు ఒక నాయకుడిలా వ్యవహరించాలి. మీ సహనం, మీ క్రమశిక్షణే మీ బలమవుతుంది. ఒక చిన్న తప్పు కూడా పెద్ద సమస్యగా మారవచ్చు. కాబట్టి ప్రతి నిర్ణయం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇక రెండవది ఆర్థికం. వ్యాపారంలో లాభాలు వస్తాయి, కానీ ఖర్చులు కూడా పెరుగుతాయి. ఒక కొత్త పెట్టుబడి ఆలోచన మీ ముందుకు రావచ్చు, కానీ దానిని వెంటనే అంగీకరించకండి. జాగ్రత్తగా పరిశీలించండి. ఈ వారం మీరు చేసే ఆర్థిక నిర్ణయాలు భవిష్యత్తులో మీ స్థిరత్వాన్ని నిర్ణయిస్తాయి. ఒక పాత బాకీ తీర్చడానికి ఇది సరైన సమయం కావచ్చు. మూడవది సంబంధాలు, కుటుంబం.
ప్రేమ సంబంధాలలో అపార్థాలు రావచ్చు. ఒక చిన్న మాట తప్పుగా అర్థం కావచ్చు. కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాటలో జాగ్రత్త వహించండి. కుటుంబంలో కూడా చిన్న చిన్న విభేదాలు రావచ్చు. కానీ మీరు ఓర్పుతో శాంతంగా వ్యవహరిస్తే సమస్యలు పెద్దవిగా మారవు. ఈ వారం మీరు వినడం నేర్చుకోవాలి, ఎందుకంటే వినడమే సంబంధాలను కాపాడుతోంది. నాలుగవది ఆరోగ్యం, మనశ్శాంతి. మానసిక ఒత్తిడి ఈ వారం ఎక్కువగా ఉంటుంది. పనిలో ఒత్తిడి, కుటుంబంలో చిన్న విభేదాలు, ఇవన్నీ కలిపి మీ మనసును అలసటకు గురిచేస్తాయి. కానీ ధ్యానం, ప్రార్థన లేదా ఒక చిన్న నడక, ఇవి మీకు ఉపశమనం ఇస్తాయి. మీరు మీ శరీరానికి, మనసుకి విశ్రాంతి ఇవ్వడం మర్చిపోవద్దు. ఐదవది ప్రేరణాత్మక లైన్. ఈ వారం ఒక అగ్ని పరీక్ష లాంటిది. కానీ గుర్తుంచుకోండి, అగ్ని పరీక్షలో బంగారం మరింత మెరిసిపోతుంది. మీరు ఎదుర్కొనే ప్రతి సవాలు మీలోని నిజమైన బలాన్ని బయటకు తీస్తోంది. అక్టోబర్ నెల మూడో వారం ఇది ఒక తూలికట్టులా ఉంటుంది. ఒకవైపు అవకాశాలు, మరోవైపు సవాళ్లు. మీరు చేసే ప్రతి నిర్ణయం మీ జీవితంలో సమతుల్యతను కాపాడే ప్రయత్నం అవుతుంది. ఈ వారం మీరు నేర్చుకోవాల్సింది ఎప్పుడు ముందుకు అడుగు వేయాలి, ఎప్పుడు వెనక్కి తగ్గాలి. అందులో మొదటిది ఉద్యోగం, కెరీర్. ఆఫీస్లో కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఒక కొత్త ప్రాజెక్ట్, ఒక కొత్త బాధ్యత, ఇవి మీకు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. కానీ వాటిని పట్టుకోవడానికి ధైర్యం అవసరం. మీరు ఒక నిర్ణయం తీసుకోవడానికి ముందు దాని లాభ నష్టాలను బాగా ఆలోచించాలి. ఈ వారం మీరు చూపే ధైర్యం రాబోయే నెలల్లో మీ స్థానాన్ని నిర్ణయిస్తోంది. సహచరులు మీపై ఆధారపడతారు. కాబట్టి మీరు ఒక మార్గదర్శకుడిలా వ్యవహరించాలి. రెండవది ఆర్థికం. ఆర్థికంగా ఈ వారం ఒక సమతుల్యత అవసరం. ఆదాయం వస్తుంది, కానీ ఖర్చులు కూడా పెరుగుతాయి. ఒకవైపు మీరు పెట్టుబడులు పెట్టాలని అనుకుంటారు, మరోవైపు కుటుంబం అవసరాలు పెరుగుతాయి. ఈ వారం మీరు చేసే ఆర్థిక నిర్ణయాలు మీ భవిష్యత్తు స్థిరత్వాన్ని ప్రభావితం చేస్తాయి. కాబట్టి ప్రతి రూపాయి ఖర్చు చేసే ముందు 2 సార్లు ఆలోచించండి. మూడవది విద్యార్థులు అభ్యాసం. విద్యార్థులకు ఈ వారం ఏకాగ్రత లోపం కావచ్చు. చదువులో మనసు నిలకడగా ఉండకపోవచ్చు. కానీ మీరు కృషి చేస్తే ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఒక మంచి గురువు లేదా పెద్దల సలహా తీసుకుంటే మీ దారి మరింత స్పష్టంగా అవుతుంది. నాలుగోది కుటుంబం సంబంధాలు. కుటుంబంలో పెద్దల సలహా ఈ వారం చాలా ఉపయోగపడుతుంది. ఒక చిన్న సమస్య పెద్దదిగా మారే అవకాశం ఉంది. కానీ మీరు వినయంగా వ్యవహరిస్తే అది సులభంగా పరిష్కారం అవుతుంది. ప్రేమ సంబంధాలలో కూడా మీరు ఓర్పుతో ఉండాలి. మీ భాగస్వామి మాటలను శ్రద్ధగా వినడం సంబంధాన్ని మరింత బలపరుస్తోంది. ఐదవది ఆరోగ్యం, మనశ్శాంతి. ఆరోగ్యపరంగా ఈ వారం మీరు జాగ్రత్తగా ఉండాలి. అలసట, నిద్రలేమి మీపై ప్రభావం చూపొచ్చు. కాబట్టి మీ శరీరానికి విశ్రాంతి ఇవ్వండి. ఉదయం నడక, యోగా, ధ్యానం ఇవి మీకు సమతుల్యతను ఇస్తాయి. మానసికంగా కూడా మీరు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఈ వారం ఒక సంగీత మధ్య భాగం లాంటిది. ఎత్తు పల్లాలున్న రాగం కొనసాగుతోంది. మీరు చూపే సమతుల్యతే మీ విజయానికి నిజమైన రాగం అవుతుంది. అక్టోబర్ నెల చివరి వారం ఇది ఒక విజయోత్సవం. మీరు గత 3 వారాల్లో ఎదుర్కొన్న సవాళ్లు, పరీక్షలు, సమతుల్యత కోసం చేసిన ప్రయత్నాలు ఇవన్నీ ఇప్పుడు ఫలితాలుగా మీ ముందుకొస్తాయి. ఈ వారం మీరు పొందే అనుభవం ఒక పండుగ వాతావరణంలా ఉంటుంది. అందులో మొదటిది ఉద్యోగం, కెరీర్. ఆఫీస్లో మీరు చేసిన కృషి ఇప్పుడు గుర్తింపు పొందుతోంది. పై అధికారులు మీ పేరు ఒక సమావేశంలో ప్రస్తావిస్తారు. సహచరులు మీ ఆలోచనలు గౌరవిస్తారు. ఒక కొత్త బాధ్యత లేదా ప్రమోషన్ గురించి చర్చలు మొదలయ్యే అవకాశం ఉంది. మీరు చూపిన క్రమశిక్షణ, సహనం ఇప్పుడు మీకు విజయాన్ని అందిస్తోంది. ఈ వారం మీరు ఒక నాయకుడిలా నిలుస్తారు. రెండవది ఆర్థికం. ఆర్థికంగా ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఒక పెట్టుబడి లాభం ఇస్తుంది. వ్యాపారులకు కొత్త కాంట్రాక్టులు రావచ్చు. మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయి కూడా ఇప్పుడు ఒక ఆనందానికి దారితీస్తోంది. ఈ వారం మీకు ఆర్థికంగా ఒక ఊరటను అనుభవిస్తారు. మూడవది కుటుంబం సంబంధాలు. కుటుంబంలో ఒక పండుగ వాతావరణం ఉంటుంది. ఒక వేడుక, ఒక కలయిక లేదా ఒక ప్రత్యేక సందర్భం, ఇవి మీ ఇంటిని ఆనందంతో నింపుతాయి. జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తోంది. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. మీరు చెప్పే ప్రతి మాట ఒక మధురమైన జ్ఞాపకంలా నిలుస్తోంది. నాలుగవది ఆరోగ్యం, మనశ్శాంతి. ఆరోగ్యం ఈ వారం చాలా బాగుంటుంది. శరీరానికి తేలికగా అనిపిస్తోంది. మానసికంగా కూడా మీరు ప్రశాంతంగా ఉంటారు. మీరు గత వారాల్లో ఎదుర్కొన్న ఒత్తిడి ఇప్పుడు తగ్గిపోతుంది. ఈ వారం మీరు ఒక కొత్త ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఈ వారం ఒక ముగింపు గీతం లాంటిది. శాంతి, ఆనందం, విజయోత్సవం. మీరు చేసిన కృషి ఇప్పుడు ఫలించింది. మీరు పొందిన విజయాలు రాబోయే నెలలకు ఒక ప్రేరణగా నిలుస్తాయి. ఇలా అక్టోబర్ నెల కుంభరాశి వారికి ఒక సంపూర్ణ ప్రయాణం. ఆశలు, పరీక్షలు, సమతుల్యత, విజయాలు అన్నీ కలిసిన ఒక నాటకం. మీరు మొదటి వారం వేసిన చిన్న అడుగులు, రెండో వారం ఎదుర్కొన్న సవాళ్లు, మూడో వారం సాధించిన సమతుల్యత, చివరి వారం పొందిన విజయాలు, ఇవన్నీ కలిపి మీ జీవితానికి ఒక కొత్త దిశను చూపిస్తాయి. ఈ నెల చివరికి మీరు మరింత బలంగా, మరింత జ్ఞానంతో, మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. గుర్తుంచుకోండి, ప్రతి నెల ఒక పాఠం, ప్రతి వారం ఒక అనుభవం, ప్రతిరోజు ఒక కొత్త అవకాశం. అక్టోబర్ మీకిచ్చిన ఈ అనుభవాలు రాబోయే నెలల్లో మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. మీరు చేసే కృషి, మీరు చూపే ఓర్పు, మీరు నమ్మే ఆశ, ఇవే మీ విజయానికి నిజమైన తాళాలు. ఇదే అక్టోబర్ కథనం. కుంభరాశి వారి కోసం ఒక అద్భుతమైన ప్రయాణం. మరిన్ని విషయాల కోసం మా Koluguri 24/7 News TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.